ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరో 2 రోజుల్లో కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదేనండి. ఒక స్త్రీ వల్ల జరగబోయే తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారండి. ఆమె ఎవరో కాదండి. అయితే మరో 2 రోజుల్లో కుంభరాశి వారికి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయండి. మీకు జరగబోయే తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారు. మరి జూన్ 14, 15 తేదీలలో ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలానే మీరు ఊహించని మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. జూన్ 14, 15 ఈ 2 తేదీలలో కుంభరాశి వారి వ్యక్తులకి గొప్ప అదృష్టం అనేది వరించబోతుందండి. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. 4 తరాల కూర్చుని తిన్న సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుందండి. కుంభరాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని. ఏంటిదంతా వింటుంటే ఏదో కలిపి చెప్పినట్టు అనిపిస్తుంది కదండి. లేదండి, ఇదంతా కూడా మీ జీవితంలో జరగబోతున్నాయి. ఎప్పటికీ కొంతమంది కూడా ప్రారంభమై ఉండవచ్చు, మరి కొంతమంది కాస్త లేట్ ఉండొచ్చు. ఎందుకు అంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారంగానే కొంతమందికి ముందు వరకు, మరి కొంతమంది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనా సరే కుంభరాశి వారి జీవితంలో మరో 2 రోజుల్లో అయితే ఊహించినటువంటి పరిస్థితులు అయితే వీరి యొక్క జీవితంలోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అద్భుతంగా మారబోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికలు మార్చుకోవడంతో పాటు ఈ మార్పులు కుంభరాశి వారిని ప్రభావితం చేస్తుందని కూడా చెప్పవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వారు ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారండి. కాబట్టి కుంభరాశి వారికి రాబోయే 2 రోజుల్లో ఎలా ఉండబోతుందో అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి జాతకులకి ఒక స్త్రీ వల్ల మహా అదృష్ట జాతులుగా మారే అవకాశం అయితే రాబోతుందండి. జూన్ 14, 15 ఈ 2 తేదీలని ముఖ్యమైన రోజులని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి మీ ఇంట్లో నాట్యమాడుతుందండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీకు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరిగిపోతుందని. ఈ విధంగా మీ జీవితంలో అడుగుపెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవి మీ దగ్గరికి వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా కుంభరాశి వారికి కల్లో కూడా ఊహించిన అదృష్టం, ధనం ఎత్తుక్కుంటూ వస్తాయి. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగుపెట్టడం వల్ల మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. ఆమె వల్ల మీ దశ అనేది తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుంది.
దీంతో ఆమె అదృష్టం మీకు మారబోతుందండి. అయితే ఎవరైతే సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, సతమతమవుతూ ఉన్నారో వారి యొక్క జీవితం ఒక్కసారిగా మారబోతుందండి. మీ లైఫ్ స్టైల్ అనేది ఒక్కసారిగా మారబోతుంది. ఇన్నాళ్ళుగా మీరు పడుతున్న కష్టాలు, సతమవుతున్న బాధలు మీరు మీ జీవితంలో ఒక్కసారిగా చేంజ్ అవబోతుందండి. మీ జీవితం అనేది టోటల్గా మారబోతుందండి. పని మొదలు పెట్టినా కూడా అందులో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుందండి. ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీకు బాగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక ఈ రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారండి. అదృష్టం మీ వెంటే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అదృష్టం ఏమిటంటే మీరు చేసే ప్రతి ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులకు రాబోయే ప్రయత్నం కూడా సఫలం అవుతుందని కూడా చెప్పవచ్చు. కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలతో, దూరదృష్టితో బాగా రాణిస్తారు. వృత్తి వ్యాపార జీవితాలు ఆశాజనకంగా మారుతాయి. గ్రహ వాహనాలు సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన సమస్యలు, వివాదాలు ఒక్కొక్కటిగా మీకు తగ్గుముఖమడతాయి. విదేశీ ప్రయాణాలకు సంబంధించినవి అంటే విదేశాలు ఉద్యోగ స్థిరత్వానికి చాలా అనుకూలమైనటువంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిదండి. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబం పరంగా గట్టి ప్రయత్నాలు చేపట్టడం అనేది కూడా జరుగుతుంది. ప్రణాళిక రూపొందించడం కూడా జరుగుతుంది. చాలా వరకు మారబోతుందండి. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారంలో స్థిరత్వం కూడా లభిస్తుంది. కుంభరాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయండి. ఆశించిన ఫలితాలు కూడా వస్తాయి. అయితే ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు కూడా సానుకూల పరిష్కారం అవుతాయని కూడా చెప్పుకోవచ్చు. కొద్దిపాటి ప్రయత్నాలతో అనారోగ్య సమస్య నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వీరికి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కగా మలుపులు అయితే తిరుగుతాయండి. ఈ కుంభరాశి వ్యక్తులకు విదేశాల్లో మార్గం సుగమం అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎంతకాలంగా చెయ్యాలనుకుంటున్న తీర్థయాత్రలు ఈ సమయంలో పూర్తి చేయడం కూడా జరుగుతుంది. శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగం, వ్యాపారంలో క్రియేటివిటీ మెరుగుపడుతుంది. చురుకుగా తెలివితేటలతో వ్యవహరిస్తారు కూడా. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కూడా అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికార చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులోని కోరికలు నెరవేరడం వంటివి తప్పకుండా మీ జీవితంలో జరుగుతాయి అని జ్యోతిష్శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత మాత్రమే మీకు ఇది సొంతం కాబోతుందండి. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్టు చాలా అంటే చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారండి. అవునన్నది మీరు అన్నది నిజమే. మీ జాతకంలో అదృష్టం మీ వెంటే రాబోతుంది. మీకు బాగా కలిసి వస్తుందండి. ఎతకపోయిన తీగ కాలికి దొరికినట్టుగా మీ యొక్క అదృష్ట కారణంగా మీకు పట్టిన దరిద్రం అంతా పోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది.
ఆర్థిక పరంగా ఎటువంటి లోటు అనేది మీకు ఉండదండి. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అమ్మగారు మీ పైన కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడు చూడంత డబ్బును కూడా చూడగలుగుతారు. మీరు సరైన పద్ధతిలో భద్రపరుచుకుంటే గనక మీకు డబ్బుకు అవసరమైనప్పుడల్లా బాగా ఉపయోగపడుతుందండి. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి, ఉన్న డబ్బును పొదుపు చేసుకోండి. లేకపోతే కుంభరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాలు, సమస్యలు మీరు బాధపడడానికి అవకాశం కూడా అనేక రంగంలో ఉంటుంది. మంచి ఉన్నత ఫలితాన్ని సాధించడానికి మరియు జాతకరీత్యా వచ్చే దుష్ట భావాలు తొలగించుకోవడానికి, లక్ష్మీదేవి అనుగ్రహించడానికి ఈ రాశి వారు ఇప్పుడు కొన్ని చెప్పబోయే పరిహారాలు కనుక పాటించినట్లయితే మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుందండి. పరిహారం ఏమిటి అంటే గనక మొదటిగా మీరు కుంభరాశి జాతకులు సోమవారం రోజున శివయ్యను ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న ప్రతి పనిని ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రం పఠించడం ద్వారా మీరు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయండి. అలానే మీకు అనేక సమస్యలు ఉంటే గనక గురుగ్రహానికి పరిహారాలు కూడా చేయండి. క్రమంగా క్రమంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే నిండు నూరేళ్ళు హాయిగా సంతోషంగా ఉంటారు కూడా. అలానే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవునేతితో దీపాన్ని కూడా వెలిగించండి. ఆ తర్వాత మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల మీకు ఉన్న అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీకు వీలైనప్పుడల్లా, వీలు కలిగినప్పుడల్లా కూడా దేవత ఆరాధన చేసుకోండి. ఇలా ఈ పరిష్కారాలతో మీరు పరిస్థితిని బాగా మెరుగుపడుతుందండి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగంలో కూడా మీరు ముందుంటారని కూడా చెప్పుకోవచ్చు. డబ్బుకు అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది ఉండదు. కుంభరాశి జాతకులకి గురువారం అనేది అన్ని రకాలుగా కలిసి వస్తుందండి. మీకు అదృష్టమైన రోజు. ఇలాంటి కార్యక్రమాలు అంటే ఎలాంటి కార్యక్రమమైనా సరే గురువారం రోజు ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే శనివారం, శుక్రవారం కూడా మీకు బాగా సానుకూలమైన ఫలితాలను కూడా అందిస్తాయండి. కానీ మంగళవారం మాత్రం కుంభరాశి జాతకులకి ఏం మాత్రం కూడా కలిసి రాదు. అలాగే మీకు కలగబోయే దురదృష్టి నుంచి కూడా విముక్తి పొందడానికి గురువారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు తప్పనిసరిగా దైవ ఆరాధన చేయడం ఇవన్నీ కూడా మీకు జీవితంలో మంచి మార్పులు కలగజేస్తాయండి. అలానే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల శని దోషం కూడా పోతుంది. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్ళే ముందుగా యాలకుల గింజలను నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు కూడా వస్తాయండి. అలాగే మీకు ఉన్నతిలో పేదవారికి దాన ధర్మాలు కూడా చేయడం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందగలుగుతారు. చూసారు కదండి కుంభరాశి వారు మీకు జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయో తెలుసుకున్నారు కదండి.
కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పులు జరగబోతున్నాయో తెలుసుకున్నారు కదా. అలానే ఈ వీడియోలో చెప్పిన విధంగా పరిహారాలు పాటించడం వల్ల మీకు రాబోయే రోజులు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం నిండుగా మెండుగా ఉంటుందండి. విన్నారు కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.